గుంతకల్ నియోజకవర్గం అభివృద్ధి కోసం ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలంటే వైయస్సార్సీపి ఎమ్మెల్యే అభ్యర్థి వై వెంకట్రామరెడ్డికి మీరు ఓటు వేసి గెలిపించాలని గుంతకల్ నియోజకవర్గ ప్రజలను అభ్యర్థించిన వెంకట్రామరెడ్డి ఎన్నికల ప్రచారం సందర్భంగా గుంతకల్ వైయస్సార్సీపి ఎమ్మెల్యే అభ్యర్థి వై వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశానని, పేద ప్రజలకు వైద్యం కోసం హాస్పిటల్ నిర్మించామని, పామిడి మున్సిపాలిటీని గ్రామ పంచాయతీగా చేశానని, రైల్వే బ్రిడ్జి సమస్యను పరిష్కరించాను, ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందుతున్నాయన్నారు. నియోజకవర్గంలో రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ, పట్టణ సుందరీకరణ వ్యవస్థ ఎంతో ప్రతిష్టంగా చేశానని తెలిపారు.
గుంతకల్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ నెల 13వ తారీఖున జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల సందర్భంగా గుంతకల్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి. మరి వైయస్సార్సీపీ పార్టీ తరఫున గుంతకల్ నియోజకవర్గ అభ్యర్థిగా నేను పోటీలో ఉన్నాను. ఈ ఎన్నికల్లో మీరందరూ కూడా మీ సహాయ సహకారాలు అందించాలని కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమం, అభివృద్ధి ఒక పక్క, అదేవిధంగా 5 సంవత్సరాలుగా గుంతకల్ నియోజకవర్గ శాసనసభ్యునిగా నేను అందించిన సేవలను దృష్టిలో పెట్టుకుని తప్పకుండా మీరందరూ కూడా మీ యొక్క అమూల్యమైన ఓటును వేసే ముందు ఒకటికి 2 సార్లు ఆలోచన చేసి ఎవరైతే రాబోయే దినాల్లో ఈ గుంతకల్ నియోజకవర్గ అభివృద్ధికి, ప్రశాంతతకు మరి కలిగించే విధంగా ముందుకు పోతారో వాళ్ళందరూ వారిని మీరు ప్రత్యేకంగా మీ ఓటు ద్వారా గెలిపించే విధంగా మీరు ముందుకు పోవాలని కూడా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. ఈరోజు గుంతకల్ పట్టణంలో అభివృద్ధిని ఒక్కసారి మీరు ఆలోచన చేస్తే దాదాపుగా 25 సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్న బ్లడ్ బ్యాంకు ఏ ఎమ్మెల్యే కూడా గతంలో తీసుకురాలేదు. మరి అది కేవలం నా ద్వారానే సాధ్యపడిందని తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా గుంతకల్ హాస్పిటల్ నూతన భవనాన్ని తీసుకుని వచ్చి 50 పడకలు ఉన్న మరి హాస్పిటల్ను 150 పడకలు హాస్పిటల్గా మరి తీర్చిదిద్దడము, అదేవిధంగా డయాలసిస్ సెంటర్ను తీసుకుని వచ్చి డయాలసిస్ పేషెంట్స్కు ప్రతిరోజు కూడా 12 మందికి మరి డయాలసిస్ ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా మరి ఆ కార్యక్రమం కూడా మేము హాస్పిటల్లో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరికైనా అకస్మాత్తుగా గుండెపోటు వస్తే గతంలో అనంతపూర్కు, బళ్ళార్కు లేకపోతే కర్నూలుకు పరిగెత్తి మరి ఆ యొక్క ట్రీట్మెంట్కు అవసరమైన ఇంజక్షన్స్ తీసుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా అందుకు భిన్నంగా గుంతకల్, గుత్తి, పామిడి పట్టణంలో కూడా 45,000 రూపాయలు వాల్యూ చేసే ఇంజక్షన్ కూడా మరి హాస్పిటల్లో మేము తీసుకురాగలిగినాం. అదేవిధంగా గుంతకల్ నియోజకవర్గంలో హాస్పిటల్
చేసుకోవచ్చు.
గతంలో కాన్పులు మరి ఉండేవి కాదు. మరి మేము వచ్చిన తర్వాత 2 సంవత్సరాలుగా కాన్పులు కూడా మరి ఇక్కడే గుంతకల్ హాస్పిటల్లో, ఏరియా హాస్పిటల్లో ఏర్పాటు చేసి ప్రతి అంటే ఎవరైతే ఈ గర్భిణీ స్త్రీలకు అక్కడే ప్రసవం అయ్యేటట్టు చర్యలు కూడా తీసుకోవడము, దాని నుంచి దాదాపుగా ప్రతి కుటుంబానికి కూడా 60 నుంచి 70 వేల రూపాయలు ప్రైవేట్ హాస్పిటల్ పోకుండా మరి ఆదా చేసే విధంగా మరి వారికి కూడా మేము అటువంటి సదుపాయాలు ఏర్పాటు చేసినాం. ఇకపోతే ఆర్డీఓ ఆఫీస్ తీసుకురాగలిగినాం, పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకురాగలిగినాం. మరి అదేవిధంగా రోడ్డు వైడనింగ్స్, మరి పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దే విధంగా లైటింగ్స్, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మరి చేస్తూ ముందుకు పోయినాం. దాదాపుగా అన్ని వార్డులలో మరి రోడ్ల నిర్మాణము, డ్రైనేజీలు చేపట్టడం కూడా జరిగింది. ఈ విధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో మరి గుంతకల్ పట్టణాన్ని మేము అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా పామిడిని పంచాయతీ చేయడం అంటే మున్సిపాలిటీ నుంచి మళ్ళా డీనోటిఫై చేసి దాన్ని పంచాయతీ చేయడము, అది ఒక గ్రేట్ అచీవ్మెంటు. గతంలో దాదాపుగా 100 రూపాయలు కట్టే ట్యాక్సెస్ కేవలం ఇప్పుడు 25 రూపీసే కడతా ఉన్నారు. ఎందుకంటే ప్రజలకు అది పెద్ద భారంగా ఉండింది. చిన్న అంటే పంచాయతీ లెవెల్లో ఉన్న దాన్ని అప్పుడు ఉన్న ఎమ్మెల్యే దాన్ని మున్సిపాలిటీ చేయడం జరిగింది. దాని నుంచి ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. గత ఎన్నికల్లో మేము హామీ ఇవ్వడం జరిగింది, తప్పకుండా దీన్ని మేము పంచాయతీ చేస్తామని అది చేసి చూపించాము. పామిడి పట్టణంలో కూడా మంచి హాస్పిటల్ తీసుకురాగలిగినాము. వైద్య సదుపాయాలు కూడా మెరుగ్గా ఉన్నాయి. అదేవిధంగా డ్రైన్స్, రోడ్స్, వాటరు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సమస్యల్ని పూర్తిగా లేకుండా చేశాం. గుత్తి పట్టణానికి వస్తే రోడ్ డెవలప్మెంట్స్, డ్రైన్స్ ఇవన్నీ కూడా మ్యాక్సిమం చేపట్టడం జరిగింది. ఒక్క నీళ్లు ఇచ్చే, తాగునీరు ఇచ్చే కార్యక్రమంలో దాదాపుగా 173 కోట్లతో ఒక పెద్ద ప్రాజెక్టును తీసుకురాగలిగినాం. కానీ కొన్ని కారణాల వల్ల, కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల, కాంట్రాక్టర్ మనకు అందుబాటులో లేకుండా మరి విదేశాలకు వెళ్ళడం వల్ల అది ఒక 30% వర్క్ పెండింగ్ ఉంది. కాబట్టి నేను గుత్తి ప్రజలకు ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాను, మీ అందరి ఆశీర్వాదంతో మరోసారి నాకు అవకాశం కల్పిస్తారనే నమ్మకంతో నేను మీకు అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా రాబోయే దినాల్లో కేవలం ఆ 4 నెలల వ్యవధిలో ఆ యొక్క బ్యాలెన్స్ వర్క్ను కంప్లీట్ చేసి గుత్తికి ప్రతిరోజు కూడా నీళ్ళు ఇచ్చే కార్యక్రమం అయితే ఖచ్చితంగా చేస్తాను, చేసి తీరుతానని కూడా ప్రజలకు మాట ఇస్తా ఉన్నాను. ఈ విధంగా మరి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతూ ఉన్నాం. కాబట్టి ఈ 5 సంవత్సరాలు కూడా మరి ఎంతో ప్రశాంత వాతావరణంలో ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి ఈ యొక్క గుంతకల్ నియోజకవర్గాన్ని మరి అభివృద్ధి పథంలో నడిపినాము. కాబట్టి ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీ యొక్క ఆశీర్వాదం మా వైఎస్ఆర్సీపీ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. ఇకపోతే ప్రస్తుతం మరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి స్థానికుడు కాదు, ఎక్కడ ఏముందో కూడా ఆయనకు తెలియదు, ఏ గ్రామం ఎక్కడుంది, ఏ వార్డు ఎక్కడుందో కూడా తెలియదు. ఆయన మరి అటువంటి వారికి టికెట్ ఇవ్వడం, మరి ఆయన గురించి ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. గతంలో ఆలూరులో మంత్రిగా పనిచేసి, ఆలూరు నియోజకవర్గంలో మంత్రిగా పనిచేసి మరి ఆయన ఎన్నో రకాలుగా అక్రమ వ్యాపారాలు, అక్రమార్జనకు పాల్పడి మరి రకరకాలుగా ప్రశాంతతకు భంగం కలిగించే విధంగా మరి ఆయన 5 సంవత్సరాలు కూడా మంత్రి పదవిని అడ్డుపెట్టుకొని మరి దాన్ని కోట్ల కోట్లు దండుకోవడము, గ్రామాల్లో కక్షలు, కార్పణ్యాలు ఇటువంటి వాటిని ప్రోత్సహించడం ఇవన్నీ కూడా జరిగినాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు సీట్ ఇవ్వలేదు. మీరే ఆలోచన చేసుకోండి. కేవలం ఆయన మేము ఇద్దరం కూడా ఒకే పార్టీలో, మరి నేను శాసనసభ్యునిగా, ఆయన మంత్రిగా 5 సంవత్సరాలు పనిచేశాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు టికెట్ ఇవ్వడంలో మరి ఎందుకు మరి ఆయనకి ఇవ్వలేదనేది మీరు ఒక్కసారి ఆలోచన చేస్తే మరి మీకే అర్థమవుతుంది ఆయన చేసిన ఘనకార్యాలన్నీ ఏమిటని.
ఇకపోతే మరి అదే ఎమ్మెల్యేగా నేను 5 సంవత్సరాలు ఇక్కడ పనిచేసినాను. మరి నాకు మూడవసారి టికెట్ ఇచ్చి ఆయనే పిలిచి మళ్ళా మీరు పోటీలో ఉండాలని చెప్పేసి మరి నాకు గుంతకల్ నియోజకవర్గ శాసనసభ పోటీ చేసే అవకాశాన్ని మూడవసారి గుంతకల్ నియోజకవర్గ శాసనసభ పోటీ చేసే అవకాశాన్ని మూడవసారి కల్పించడం అనేది మీరే ఆలోచన చేస్తే మరి మా పనితీరుకు ఆయన పనితీరుకు ఆ వ్యత్యాసం ఏమో కనబడుతుంది. కాబట్టి నేను ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటాను. స్థానికుడు కాబట్టి అన్ని రకాలుగా మీకు నా సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు పోయినాను. దయచేసి అందరూ కూడా ఆలోచన చేసి మీరు వేసే అమూల్యమైన ఓటును ఒకటికి 2 సార్లు ఆలోచన చేసి గుంతకల్ నియోజకవర్గ శాంతి భద్రతలకు మరి అదేవిధంగా అభివృద్ధికి పెద్దపీట వేసే విధంగా మీ ఓటు హక్కును వినియోగించుకోవాలని మీకు అందరికీ తెలియజేసుకుంటూ మా ఫ్యాన్ గుర్తుకు 2 ఓట్లు కూడా, ఒకటి ఎంపీకి ఒకటి ఎమ్మెల్యేకు ఇవ్వాలని కూడా మిమ్మల్ని 2 చేతులు జోడించి నమస్కరిస్తూ ఇట్లు మీ వై వెంకటరామరెడ్డి, ఎమ్మెల్యే, గుంతకల్ నియోజకవర్గం.